అందోల్ జోగిపేట పురపాలక సంఘ పరిధిలో నిర్వహిస్తున్నటువంటి మాంస విక్రయ దుకాణదారులకు తెలియజేయనిది ఏమనగా, రాబోయే అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజున గాంధీ జయంతి సందర్భంగా పట్టణంలో ఎటువంటి జీవహింస చేయకూడదు. కావున దుకాణదారులందరూ తమ యొక్క మాంస విక్రయ దుకాణాలు మూసి ఉంచవలసిందిగా తెలియజేయమన్నది. మరియు రేపటి రోజున అన్ని దుకాణాలకు నోటీసులు జారీ చేయబడతాయి. ఇట్టి విషయాన్ని ఎవరైనా ఉల్లంఘించి దుకాణాలు తెరిచినట్లయితే, మాంస విక్రయ దుకాణాలు తెరిచినట్లయితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇట్లు మున్సిపల్ కమిషనర్, అందోల్ జోగిపేట పురపాలక సంఘం.